హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాయి. vuyyuru మరియు పరిసర ప్రాంతాల్లో మీకున్నటువంటి ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా vuyyuru గురు రియల్టర్స్ వారిని సంప్రదిద్దాం. సరైన ప్రదేశంలో సరైన ధరకిని భూమిని పొందుదాం. ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్న కొత్త ప్రాపర్టీ G+4 apartment అండి. ఫ్లాట్స్ అయితే సేల్కు రావడం జరిగింది. మంచి లొకేషన్లో మోర్ కనెక్టివిటీ కలిగిన దృఢమైన నిర్మాణం, విశాలవంతమైన జీవితాన్ని కోరుకునే అందమైన ఫ్యామిలీకి సరైన ఎంపిక. చాలామంది వ్యూవర్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ని చూస్తున్నారు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Crda approved plan కలిగినటువంటి ఈ అపార్ట్మెంటు 40 ఫీట్ రోడ్స్ అండి. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. మొత్తం కూడా టేక్ వుడ్ విండోస్ని అయితే ప్రొవైడ్ చేశారండి. Main entrance teak wood door అండి. మస్కిటో డోర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఫ్యాన్లు మరియు లైట్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 14x10 size అయితే కలిగి ఉందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి కబోర్డ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ అండి. మంచి అటాచ్డ్ బాత్రూమ్ అండి. Western bathroom. Dining area అండి. డైనింగ్ ఏరియాలో కూడా కబోర్డ్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 12x10 size అండి. విత్ కబోర్డ్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Master doors, children's bedroom attached bathroom అండి. Western cupboard. ఈ ఫ్లాట్కి వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. దేవుడి మందిరం అండి. కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా వచ్చేసి కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్ ఏరియా అండి. సేఫ్టీ గిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
బాల్కనీ ఏరియా అండి. East facing balcony area, east facing flat అండి. Main entrance teak wood door అండి. Hall area. ఈ ఫ్లాట్ కూడా వచ్చేసి మస్టర్ డోరు, విండోస్ కూడా టేక్ వుడ్ విండోస్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టీవీ యూనిట్ ఏరియా అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి కనిపించేది. Entrance children's bedroom. Dining area అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. 14x12 size, attached bathroom with cupboards కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ అండి. వాష్ ఏరియా అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. పూజా మందిరం అండి. కిచెన్ ఏరియా అండి. విత్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రానైట్ ఫినిషింగ్ అండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. లైట్లు, ఫ్యాన్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అంతా కూడా వాష్ ఏరియా.